ముందుగా మమ్మ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే జ్ఞానగంగా ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నా ఆత్మ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడకబోయే విషయం ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి చూడాలి, భగవంతుణ్ణి తెలుసుకోవాలి. ఇప్పుడు భగవంతుణ్ణి ఎలా చూస్తావు? అసలు భగవంతుడు ఈ చర్మచక్షువులు, ఈ కళ్ళలకు కనపడతాడా? ఇక్కడ ఒకటి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. భగవంతుణ్ణి చూడాలి, బాగుంది, కానీ ఎలా చూస్తావు? ఈ కళ్ళలతో కనపడతాడా భగవంతుడు? మరి ఎలా చూడాలి? ఈ కన్నులు, ఈ నోరు, ఈ చెవులు ఇవి బాహ్యంలో సాకారంగా విగ్రహారాధన, పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు మనం నిత్యము మన జీవన పయనాన్ని సాగించుకోవడానికి చేసుకునే కర్తవ్యముకు వీటికి మాత్రము ఉపయోగపడతాయి. భగవంతుణ్ణి చూసేకి ఈ కన్నులు అస్సలు ఉపయోగపడవు. ఈ కన్నులతో భగవంతుడు కనపడడు. ఎందుకంటే ఆయన నిరాకారుడు, ఆకారం లేనటువంటి వాడు భగవంతుడు, నిరాకారుడు. మరి నిరాకారాన్ని ఎలా చూస్తావు? ఇది వేదాంతంలో శాస్త్ర ప్రమాణంలో చెప్పబడిన విషయం. భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు, అంతటా ఉన్నాడు. ప్రహ్లాదుడు చెప్పాడు కదా, ఇందుగలడు అందులేడని సందేహం వలదు, శక్తి సర్వోపగతుండు ఎందెంది వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణ వింటే అన్నాడు. మరి అలా అంతటి భక్తి ఉంటే అప్పటికి కూడా భగవంతుణ్ణి చూడలేము. అంతర్ముఖంగా బాహ్యంలో ఉన్నటువంటి ఈ అవయవాలన్నీ కూడా ఆపేసి లోపల నీ లోపల నువ్వు అంతర్ముఖంగా ధ్యానముతో మననము చేసినట్లయితే అక్కడ ఆనందము, పరమానందము అది పొందుతావు. అంతేకాని అక్కడ కూడా కన్నులు మూసుకొని నేను ధ్యానం చేస్తుంటే నాకు శివుడు కనపడ్డాడు, నాకు కృష్ణుడు కనపడ్డాడు, నాకు కాళికాదేవి కనపడింది, నాకు అమ్మవారు కనపడ్డాడు, నాకు ఆంజనేయ స్వామి కనపడ్డాడు, రామచంద్రుడు మూర్తి కన, ఇవన్నీ కూడా మన భ్రమలే. ఇవంతా మాయ, ఇదంతా భ్రమ. వాస్తవానికి కనపడేదే కాదు. అనుభూతి చెంది ఆనందించడమే భగవంతుని తత్వం. కానీ ఇలా ఉన్నాడు అని వర్ణించేకి ఎవరి చేత కాదు. ఎందుకంటే అతను వర్ణనాతీతుడు. నువ్వు ఏ రూపంతో అనుకుంటే ఆ రూపంతో నీకు అలా అనిపించొస్తుంది, అంతేకాని ఇలాగే ఉంటాడు అని ఎవరు కూడా ఇంతవరకు భగవంతుని గురించి చెప్పలేదు. ఎందుకంటే ఆయన వర్ణనాతీతుడు, ఒక్క పేరు లేదు, సహస్రనామాలు అన్నాడు. మరి ఏ పేరుతో పిలిచినా అది నీ నీ వ్యక్తిగతంగా నువ్వు ఎలా అనుకుంటే అలా అన్నాడు. కాబట్టి ఆదిశంకరాచార్యులు కూడా మహానుభావుడు ఏం చెప్పాడు? చూసేది ఒకటి, చూడబడేది ఒకటి, అవి కరెక్ట్ కాదు, అది ద్వైతము అన్నాడు. ఒక్కటే, అంతా ఒక్కటే, అదే అద్వైతం. అక్కడ చూసేది లేదు, చూడబడేది లేదు. ఇదే ఆదిశంకరాచార్యుల వారు మనకు సెలవిచ్చారు. మరి అలాంటప్పుడు ఇంకా భగవంతుడు కనపడుతున్నాడు ఒక రూపంలో అంటే అక్కడ రెండు ఉన్నాయా, ఒకటి ఉందా? రెండు ఉన్నాయి. అది ద్వైతం అయిపోయా. ద్వైతానికి దావలెన్నో అన్నారు. కాబట్టి భగవంతుణ్ణి ఎవ్వరూ కూడా చూసేకి సాధ్యము కాదు. ఆయన ఒక్క రూపంతో కనపడేవాడు కాదు. వాళ్ళ వాళ్ళ ఊహ, వారి వారి అనుభవంలో వాళ్ళు ఎలా అనుకుంటే అలా వాళ్ళకు అనిపించచ్చునేమో, అంతేకాని వాస్తవానికైతే ధ్యానంలో నాకు నేను ఎన్నో లోకాలు తిరిగొచ్చాను, ఆ లోకం చూసా, ఈ లోకం చూసా, ఆ దేవుడు ఈ దేవుడు నాతో మాట్లాడతాడు, ఇవన్నీ కూడా నమ్మశక్యము కానివి. ఎందుకంటే పూర్వం మహనీయులందరూ కూడా సెలవిచ్చారు, ఆత్మలో పరమాత్మ, అక్కడే నువ్వు లోతుగా నీ లోపలికి నువ్వు వెళ్ళి ఆ ఆనందాన్ని అనుభవించాలే తప్ప అది కంటికి కనపడేది, చెవులకు వినపడేది, ముక్కుకు వాసన వచ్చేది ఇవన్నీ కాదు అని వాళ్ళు ఎప్పుడో మనకు సెలవిచ్చారు. మరి మనం మళ్ళీ అజ్ఞాన స్థితిలో ఉండి అంతను అందరూ చెప్తున్న వింటున్నాము, మళ్ళీ మనము మనం చేసేదే చేస్తున్నాం.
కాబట్టి అందరూ ఆలోచించండి, భగవంతుడు ఈ కన్నులకు కనపడడు. ఎందుకంటే ఇది బాహ్యానికి మాత్రమే. ఈ కన్నులతో ఎన్నో పాపాలు చూసింటాము, ఎన్నో పుణ్యాలు చూసింటాము. కాబట్టి భగవంతుని చూసే అర్హత ఈ కన్నులు కోల్పోయాయి. ఈ చెవులతో ఎన్నో చెడు వినింటాం, మంచి వినింటాం, దీనికి కూడా అర్హత చెవులకు కూడా లేదు. ఈ నోటితో కూడా ఎన్నో చెడ్డ మాటలు తిట్టింటాం, ఎన్నో మంచి మాటలు చేసింటాం, కానీ ఈ నోటికి కూడా అర్హత లేదు. అందుకే అంతర్ముఖంగా అన్ని నవరంధ్రాలు బంద్ చేసి లోపల గురువుగారు ఏదైతే చెప్పింటారో దాన్ని పాటిస్తూ నువ్వు అంతర్ముఖంగా ధ్యానం చేసినట్లయితే అక్కడ నీకు అనుభ అనుభవంలో ఆనందము, పరమానందము అక్కడ ఉండిపోతావు. ఇంకా అక్కడ ఏది చెప్పేది చూసేది ఉండదు. ఇంకా నీ ఆనందంలో అదే ఆనందం, దాన్నే పరమానందం. ఇదే వాస్తవం. కానీ నేను లోకాలు తిరిగొచ్చా, ఆ లోకాలు చూసా, నా గత జన్మంలో నేను మహాచక్రవర్తిని అయ్యింటి, ఇప్పుడేమి కావాలో చూసుకో. గతంలో నువ్వు చక్రవర్తి అవుతావో ఏమైనావు, ఇప్పుడు ప్రజెంట్ ఏమైనావు, ఏం కావాలి, ఇది కదా మనకు కావాల్సింది. మళ్ళీ శరీరం వదిలిన తర్వాత నేను మళ్ళీ ఒక రాజుగా అప్పుడు అవంతా ఎందుకండి? ఇప్పుడు ఉన్నాం, ఇప్పుడు ఏం కావాలో చూసుకుంటే కదా మన జ్ఞానము ఎంత వృద్ధి చెందించుకోవాలో ఇప్పుడే చేసుకోవాలి ఏదైనా మనం, అంతే కదా. అవన్నీ కూడా కళ్ళబల్లి మాటలు. ఆ భ్రమల్లో ఎవరు ఉండొద్దండి. అందరూ అనుకుంటున్నారు మాయను తొలగించుకోవాలి, మేము సాధన చేయాలి, మంచి గురువు దగ్గరికి వెళ్తే మా మాయ తొలగిపోతుందేమో అనుకుంటూనే వాళ్ళు మాయలో పెడుతున్నారు. మాయను తొలగించుకోవాలి అనుకుంటూనే మళ్ళీ మాయలోనే పడిపోతున్నారు. ఇది వాస్తవం. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, కూర్చోండి, కూర్చొని కన్నులు మూసుకోండి, ఆలోచించండి. ఏది నిజము ఏది అబద్ధమో మీకే అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు. హరి ఓం. అందరూ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा। गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्रीगुरुवे नमः।